క్లాత్ ఉంటుంది కదా, ఈ కుట్టు కాడ మళ్ళీ ప్లస్ ఒక 2 ఇంచులు మనకి ఎక్కువ ఉండాలి కదా.
అవును.
ఇది హ్యాండ్స్ ఇట్లా వేసినాక చేయి పెట్టి మనం ఇట్లా చూస్తే ఈ కింది క్లాత్ మనకు తెలుస్తుంది. చూసినావా? ఇది చాలా మందికి హ్యాండ్స్ కానీ కరెక్ట్ రాక బాగా ఇబ్బంది పడు. ఇంచు మందం లోతు. అటు చేయి రౌండ్ తిప్పడం రావాలి ఫస్ట్. తీసుకోవచ్చు, కానీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే మార్క్ పెట్టు. చిన్న కిందికే పెట్టు. ఉందా? అంటే ఇది గుంజి పడితే ఇంకా కొంచెం వస్తుంది. నేను పెట్టినాక ఒకసారి నువ్వు కొలిచి చూడు, ఓకేనా? నేను చెప్పే విధానం నేను చెప్తా కానీ తెచ్చే ఎక్కడ?
కింద పెద్దమ్మ తొక్కే కాడ సైడ్కి మత్తు ఊసిపోయింది. ఊసిపోతే మూల పెట్టింది. మంచిగానే వస్తుంది మిషన్ అయితే, మంచి పని చేస్తుంది. అది ఎప్పుడో కొనుక్కున్నా కదా.